అరే తమ్ముడు, నీ వాల్యూ మా లైఫ్లో ఏంటో నీకు తెలియదు కదా, ఈరోజు చెప్తాను విను. చిన్నప్పుడు నువ్వు పుట్టకముందు మేము ఎవరికైనా రాఖీ కట్టాలంటే మొదటిగా కట్టాలనుకుంటే వీలయ్యేది కాదు. వాళ్ళు వాళ్ళ సొంత అక్కలతో చెల్లెలతో కట్టించుకునేవాళ్ళు. అలాంటి టైంలో నేను చెల్లి చాలా బాధపడేవాళ్ళం. మనకే కనుక ఒక తమ్ముడు ఉంటే వాడికి మనమే కదా మొదటిగా రాఖీ కట్టేవాళ్ళం అనుకునేవాళ్ళం. అలాంటి టైంలో దేవుడు నిన్ను మాకు పంపించాడురా, ఒక వరంలాగా. ఒక బుడ్డి తమ్ముడు వచ్చేశాడు. అప్పుడు మేం పడిన సంతోషం మాటల్లో చెప్పలేము. అలాంటి వరం మీద వచ్చిన తమ్ముడివిరా నువ్వు. అందుకే నువ్వంటే మాకు ప్రాణం. మరి ఇంతలా ప్రేమించే అక్కలు ఇద్దరున్నప్పుడు వాళ్ళని చూసుకునే బాధ్యత నీదే కదా, చూసుకోవాలి తప్పదు. నువ్వు చూసుకుంటావులేరా, ఆ నమ్మకం మాకుంది. ఎందుకంటే మా తమ్ముడు బంగారం.